South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నేను మోర్ సెంటిమెంటల్ ఏమో అనిపిస్తుంది నాకు. సున్నితత్వం అంటామే. ఒకడు నా జాతకం చూసి అన్నాడు, ఏదో ఎవరో మా అన్నయ్య గారు అబ్బాయి, బాబాయ్ పలానా చోట మా మా వాళ్ళ అమ్మ తరఫు వాళ్ళు ఎవడో చెప్పింది జరుగుతుంది, భలే చెప్తాడు రా. నాకు ఎందుకురా ఇప్పుడు జాతకం, నేను రాను. కాదు సినిమా ఫీల్డ్లో ఉన్నావు, నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకుంటే బాగుంటుంది కదా. బాగోలేదని చెప్తాడు, ఇరవై ఏళ్ళు బాగోలేదు అంటాడు. ఏడుస్తూ ఇంట్లో కూర్చోనా ప్రయత్నాలు మానేసి, లేకపోతే నీకు ఇంకో ముప్పై ఏళ్ళు తిరుగులేదంటాడు. నేను ఎలా కాలుతో తన్నుతూ పోనా నాకు తిరుగులేదని. అది మనం పని చేసుకుంటూ పోదాం, బాగుండడం బాగోలేకపోవడం రెండు పగలు రాత్రిలో జరుగుతూ ఉంటాయి అని చెప్పి. కాదు ఊరికి తెలిసినోడు ఒకడు ఉన్నాడు, ఒకసారి హలో అని వెళ్ళిపో, నువ్వేం మాట్లాడద్దు రా మా బాబాయ్ అని చెప్తాను, ఆయనే ఏమైనా చెప్తే చెప్తాడు, లేకపోతే లేదు అన్నట్టు తీసుకెళ్ళాడు. నేను అసలు నేను వచ్చిన పని నేను చెప్పలేదు, వాడు చెప్పలేదు. ఆయన ఏదో ఉపాసకుడు, దేవి ఉపాసకుడు, అంటే రోజు ఆ అమ్మవారిని కొలిచి మధ్యలో వచ్చాడు. ఒక్కటే మాట అన్నాడు, మీరు పైకి కనిపించేంత మెత్తన కాదు. వెళ్ళిపోయాడు అంతే. ఎందుకు చెప్పాడో అది తెలియదు. పైకి కనిపించే అంత మంచివాళ్ళు కాదని లేదు, పైకి కనిపించే అంత మెత్తన కాదు, చాలా Stone రా రాక్ ఏమంటారు, దృఢచిత్తం అంటారా, లేకపోతే నెగిటివ్గా ఆలోచిస్తే రాతి మనసు వాడికి కరగదు అన్నట్టు.
మెత్తన సున్నితం కాదు. Okay. Yeah! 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 Yeah!
కానీ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడేటప్పుడు మీది సున్నితమే కాదు, చాలా దృఢత్వమైన నాగార్జున సిమెంట్ మీది అన్నట్టుగా అతను. అలాగా నిజమే, ఈ సున్నితత్వం ఆ కఠినత్వం రెండు ఎడాపెడా ఉండుంటాయి. లేకపోతే ఈ వాల్యూస్ ఉండవు. సున్నితత్వం లేకపోతే, ఆ కఠినత్వం లేకపోతే ఈ అనుకున్నవి ఆ మొండి పట్టుదలతో చేసే ఇది ఉండదు. ఇంకో రకంగా మాట్లాడితే మనిషి ప్రతి మనిషిలో కాంప్లెక్స్లు, సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేవి రెండు ఉంటాయి. నా అంత గొప్పవాడు లేడు, సుపీరియారిటీ కాంప్లెక్స్, నేను ఎందుకు పనికిరాను, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఒక కొటేషన్ కూడా ఉంది, superiority complex based on inferiority complex అని.
ఓకే.
నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అని మాటి మాటికి చెప్పుకోవడం, నువ్వు నువ్వు తక్కువవాడు అని లోపల అనుకుంటున్నావు, నేను తక్కువవాడిని కాదు అనకుండా నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అంటున్నావు. ఈ ఇన్ఫీరియారిటీ దాని మీద ఆధారపడి ఉందన్నమాట నీ సుపీరియారిటీ. అవన్నీ పక్కన పెడితే ఈ రెండు కాంప్లెక్స్లు ఉన్నాయి, ఇన్ఫీరియారిటీ, సుపీరియారిటీ. ఈ రెండు ప్రతి మనిషిలో ఉండాలి, తక్కడే పళ్ళాల్లాగా బ్యాలెన్స్డ్గా ఉండాలి. నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అని ఈ పళ్ళెం కిందకి దిగుతుంది అనుకో, ఈ పళ్ళెం పైకి లేస్తూ ఉంటుంది, నీకు అహంకారం పెరుగుతుంది అనమాట.
అదే.
నన్ను గొప్ప, నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను అని ఇది చేస్తుంటే ఈ పళ్ళెం పైకి లేస్తూ ఉంటుంది. అంటే నీకు నువ్వు అనుకున్నది ఏది చేయలేవు. నువ్వు నేను ఎందుకు పనికిరాను అనుకుంటే ఏం చేయగలను, నేను యాక్ట్ చేయలేను యాక్ట్ చేయలేను అనుకుంటే నేను అసలు కావిడేసుకుని తిరగగలను నా సినిమాలో గోచి పెట్టుకుని? నేను చేయగలను అనుకుంటే నేను చేయగలను. నేను మద్రాసు వెళ్ళి సాధించలేను అనుకుంటే వెళ్ళగలను అసలు? అసలు ఏదైనా అట్లా ఆ దృఢచిత్తంతో ఉండాలి. అది ఇది బ్యాలెన్స్ చేసుకుంటూ మన్ని మనం చెక్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు నాలో అహంకారం పెరుగుతుందా, నాలో చిన్నతనం, నన్ను నేను తక్కువ అంచనా వేసుకుంటున్నానా, అది లేకుండా సమ తల ఉంచుకోవద్దు, తల ఎగరేయద్దు, అలా బ్యాలెన్స్డ్గా చూసుకుంటూ వెళ్ళిపో, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, అడుగుతూ వెళ్ళు, దారి అదే తెలుస్తుంది, అడుగులేస్తూ వెళ్ళు, ఊరు అదే వస్తుంది.
యా.
అంటే నీ నీ ఓటమి నువ్వు ఆడి ఓడిపోయినప్పుడు కాదు, నీ ఆట ఆపేసినప్పుడు అని ఇంకో ఎక్స్ప్రెషన్. అలాగ చూసుకుంటే ప్రయాణం ఆపేసినప్పుడు నీ ఓటమి, ప్రయాణం చేసుకుంటూ వెళ్ళు, అందులో విజయాలు వస్తాయి, అపజయాలు వస్తాయి, తవ్వుకుంటూ వెళ్తావు, నిధులు దొరుకుతాయి, ఇంకో వానపాములు దొరుకుతాయి, ఇంకోటి దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. కావాల్సింది తీసుకో, అక్కలేని తప్పించుకో, అన్నిటిని భరించు.
ఓకే.
ఫిలాసఫీకి వెళ్ళామంటే ఇక ఇంటర్వ్యూ అయిపోయిందని అర్థం.
లేదు లేదు, ఇది స్టార్టింగ్ మనది.
ఓయ్
ఇవన్నీ ఏమంటారు మీరు, అంటే ఏంటి వెళ్తున్న కొద్దీ మీరు చెప్తున్నారు, దాంట్లో అవసరం ఉన్నాయి మేము తీసుకుంటాం, ఇంకా నేను నేను తవ్వాల్సిన ఇంకా రాలేదు.
లీడ్ అమ్మ అమ్మ సది అయ్య బాబు
ఓకే ఓకే. అంటే ఇంతకుముందు మీరు అన్నారు చెన్నైకి వెళ్తే రూమ్మేట్స్ వేరే ఉన్నారు వాళ్ళు అన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీలో ఆర్టిస్ట్గా ఉన్నారా? ఇప్పుడు లేరు లేరు.
లేరు పాపం వాళ్ళు. వాళ్ళంటే అదేనయ్యా ఇప్పుడు దృఢచిత్తం ఇది అని ఇందాక మాట్లాడుకున్నామే. నువ్వు వెళ్ళిన పని ఏంటి, దాన్ని ఎంతవరకు సాధించాలి, ఎంతవరకు సాధిస్తున్నావు, నీ పట్టుదల మీద ఆధారపడి ఉంటుంది. నేను చోట ఎక్కడ వాడాను నేను, తపన లేని ప్రతిభ కంటే ప్రతిభ లేని తపన గొప్పది. అంటే చాలా చదివేసావు, పెద్ద ఉద్దండ పండితుడు నువ్వు, నీవు నువ్వు చదవని బుక్ లేదు, నీకు తెలియని మ్యాటర్ లేదు, నిన్ను అందరూ అయ్య బాబు పలానా వారండి అయ్య బాబు అన్నీ తెలిసండి అనుకుంటున్నారు. నీకు తపన లేదు, నాకు అన్నీ తెలిసనే ఫీలింగ్లోనే ఉన్నావు. ఇంకొకడు ఉన్నాడు నాలాంటి వాడు, నాకేమీ తెలియదు, వాడి ముందు నేనెంత, వాడి ముందు నేనెంత కంపారిజన్ కాదు, ఏమీ తెలియదు, ఈ మాత్రం తెలియకుండా నేను ఎలా చేయాలి, దీనికి సాధన చేయాలి, ఒక గంట ముందు లేవాలి, లేకపోతే ఇంకోటి వాడు ఎవరి దగ్గర నేర్చుకోవాలి, ఇలాగ నాకు తపన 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 ఇదే ఉన్నప్పుడు ఇది గొప్పది. ఆ ప్రతిభ కంటే ప్రతిభ ఉండి ఏం చేసుకుంటావు నువ్వు, దాన్ని స్టోర్ చేసేసావు, నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావు తప్ప
ఎస్, తపన లేదు.
యూటిలిటీ కరెక్ట్గా లేదు. నీకేం తెలియదు అనుకోవడంలో ఈ తపనలో నువ్వు ఎక్కువ కృషి చేస్తున్నావు, ఏదో చేయాలి ఏదో చేయాలనే.
ఇప్పుడు వాడు ఉపవాసం ఉన్నట్టు ఒక కార్తీక సోమవారం ఏదో శివరాత్రి నాడు ఇద్దరు ఫ్రెండ్స్, ఒకడు ఉపవాసం ఉన్నాడు, ఒకడు ఉపవాసం లేడు. ఉపవాసం ఉన్నవాడి కంటే లేనివాడు పుణ్యం వచ్చిందట. అదే మెక్కి తింటే వాడికి ఎలా వచ్చిందంటే, ఉపవాసం ఉన్నవాడు ఇంకా గంట అయింది, ఇంకా పదమూడు గంటలు ఉండాలన్నమాట అన్నం తినాలంటే, తిండి ఎంతసేపు దృష్టి మీదే, దృష్టి అంతా తిండి మీదే ఉంది. వాడికి దృష్టి అర్రే వాడు ఉపవాసం ఉన్న యథవ తిండి చేపలు నాకు, నేను కూడా ఉండొచ్చు కదా. వీడి దృష్టి దేవుడి మీద, దేవుడు నాకు పుణ్యం ఏమిస్తాడని మనసులో వీడు కోరుకున్నాడు. అలాగా ఈ తపనున్నవాడు ఏదో చేయాలి ఏదో చేయాలి, వాడి దృష్టి ఎంతసేపు అట్లా నిత్య విద్యార్థిగా ఉంటాడు. నాకేం రాదనుకుంటే, నాకు అన్నీ వచ్చానుకుంటే అన్నీ వచ్చి ఇంకేం చేయాలని రిలాక్స్ అయిపోతాడు అని నా feeling. Coming to the point, నువ్వు అడిగిన typical question,
Chennai batch.
Chennai batch వాళ్ళు, వాళ్ళకి ఇంత తపనతో వచ్చిన బ్యాచ్ కాదు వాళ్ళు. ఏదో నా మొహం బాగుందని ఊళ్ళో అందరూ అన్నారు, మా నాన్న డబ్బులు ఇస్తాడు, నేను మంచి చేస్తాను, చచ్చినట్టు ఉద్యోగాలు అవే అవకాశాలు అవే వస్తాయి, రాకపోతే మా నాన్న చేతే సినిమా తీస్తాను, ఇలాంటివేవో ఉంటాయి. వాళ్ళ లెక్కలు ఏంటో నాకు తెలియదు. అది అంత ఉపరితలం పై పైన బాగుంది అనుకునేదే, చెట్టు కొమ్మలు చూసుకోవడం ఇది తప్ప అసలు దానికి వేరుందా, కింద ఏంటి, మనం ఎంత స్ట్రెంగ్త్ ఉన్నాం. అందుకని ఇవాళ కూడా నేను మళ్ళీ కమింగ్ టు the అవ్వాల్టి బ్యాచే కాదు, ఇవాల్టి బ్యాచ్ కూడా కొందరిని నా చూస్తే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఒక ప్రవాహంలో వాళ్ళు, మనం కూడా వెళ్ళిపోవాలి సినిమాల్లోకి, అందరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఎంతసేపు సినిమాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకంటే తక్కువ వాళ్ళుగా ఊహించుకుంటారు. వాళ్ళు వాడు వాడైపోయి ఎల్బి శ్రీరామ్ ఎంత వమ్మెట్లు అని నన్ను వంకరగా మాట్లాడేసాడు, యాక్టర్ అయిపోయాడు.
ఎస్ ఎస్
మనం ఇంత కష్టపడి వంకరగా కాదు నిలువుగా మాట్లాడుతున్నాం, మనం అవ్వట్లేదేంటి అనే ఆలోచనే తప్ప, నిన్న రాత్రి బాగున్నాడు వాడు, తెల్లారేటప్పుడు యాక్టర్ అయిపోయాడు కావిడేసుకొచ్చి అనేదే తప్ప, వాడి స్ట్రగుల్ ఏంటి, వాడి ప్రయాణం ఏంటి, ఎన్ని మలుపులు తిరిగి ఎంత గొంగళి సీతాకోక చిలుకలు అన్నీ అయ్యి ఇది వచ్చాడు, అది వాళ్ళకి తెలియదు.
వెనక కష్టం తెలియదు
మనం ప్రతివాడికి చెప్తూ కూర్చోలేము, ఎలా కష్టపడ్డాను ఎలా కష్ట అప్పటి రష్వాడు కూడా పడతాడు అంటాడు వాడికి చెప్తే. సో ఏదైనా సాధించడానికి అంత తపన పడాలి.
మనం.
నాకు ముందు నుంచి కూడా ఒక్కటే, అది పట్టు పట్టరాదు, పట్టు నేను విడువరాదు. నేను ఏదైనా పని చేసే ముందు ఇలాంటి టార్గెట్స్ పెట్టుకునే ముందు వంద సార్లు ఆలోచిస్తాను, మనకు అవసరమా అనవసరమా, చేయగలమా చేయలేమా, చేస్తే ఉపయోగమా థ్యాంక్లెస్ జాబా, ఇందులో ఎవరిని నష్టపెడుతున్నాం, ఎవరిని కష్టపె, ఇవన్నీ వీలైనంత వరకు నేను అందరూ ఆలోచిస్తారు, నేను కొంచెం ఎక్కువ ఆలోచిస్తాను నేను అనుకుంటాను, నువ్వు నాకంటే నువ్వు ఎక్కువ ఆలోచిస్తాను అనుకుంటా అనుకుని ఓకే నాకు నేనే బ్యాలెన్స్ చేసుకుని ఒక డెసిషన్కి వస్తాను, వద్దు పక్కన పెట్టేసి ఇంకో పని చూసుకుంటా, కావాలి ఇది వాడు ఎవడు మన కాదన్నా, ఎవడు నేను సక్సెస్ కాదన్నా, అవలేవు నువ్వన్నా, ఎవడు వెకిలిగా నవ్వినా, ఇది నేను ఫిక్స్ అయిపోయాను అవ్వాలని, ఇంకా దేన్ని కేర్ చేయను. ఎంత కష్టాలైనా పడతాను, ఎవడు వెకిలిగా చేసుకున్నా వాడికి వీలైతే సమాధానం చెప్పగలిగితే చెప్తాను, లేకపోతే వాడికి సమాధానం చెప్పడం నా టార్గెట్ కాదు.
హ్మ్.
నేను ఎదగడానికి వాడు వెకిలి నవ్వు కూడా నాకు హెల్ప్ అయింది అనుకుని అలా పాజిటివ్గా తీసుకోవడం ముందుగా.
యాహ్!
ఒక్కొక్కసారి సమాధానం చెప్పాల్సి వస్తుంది. వెకిలిగా నవ్వకూడదురా నువ్వు, నీ జాబ్ అది కాదు, నీ జీవితం గురించి చూడు, నువ్వు నన్ను చూసి ఏడవకరా అనేది ప పక్కవాడు ఏడిపెందుకు నీకు, నీ నవ్వు గురించి ఆలోచించు.
యాహ్!
అట్లాగా ఆలోచిస్తే చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలనిపిస్తుంది. లేకపోతే ఇలాగ అనేక మంది ఏదో అనుకో, ప్రతివాడికి వెళ్ళి నువ్వు ఇలా అన్నావు నీకు ఆన్సర్, నువ్వు ఇలా అన్నావు నీకు ఆన్సర్, ఇదే మన బతుకు. మన బతుకు గురించి నిన్ను నువ్వు కంపేర్ చేసుకో. ఇప్పుడు నిన్న ఎలా ఉన్నావు, ఈవేళ ఎలా ఉన్నావు, రేపు ఎలా ఉన్నావు, నీతో నువ్వు చేసుకో. వాడితో పోల్చుకుంటే ఎప్పుడు నీకు అసంతృప్తే మిగులుతుంది. రేపు వాడిని దాటుతావు, వాడికంటే ఇంకొకటి తగులుతాడు రేపు, వాడిని వాడు ఎప్పుడూ అసంతృప్తే. మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు, మామిడి పళ్ళు చెట్టు నిండా కాసాయి, అవి ఇంట్లో మొగ్గ పెట్టాడు.
యాహ్!
అవన్నీ రోజు ఇలా తెరిచి చూస్తూ ఉంటాడు, గడ్డి అవన్నీ వేసాడు అనమాట. కొంచెం పసు ఆకుపచ్చ నుంచి పసుపచ్చ వస్తున్నాయి. సభ రేపు మామిడి పళ్ళు మనకి అన్నాడు. రేపు మళ్ళీ ఇలా చూశాడు, ఈవేళ కాదే రేపు కంపల్సరీ ఖాయం అయిపో అన్నాడు. రేపు మళ్ళీ తీశాడు, ఒకటి డాగు పడింది, కుళ్ళింది, మిగతావన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
హుహు.
మే ఈ వేళకి కాంప్రమైజ్ అవుదాం, కుళ్ళు పండు తినాలి. కుళ్ళు పండు ఏంటంటే మిగతావన్నీ రేపటి నుంచి మంచివే అన్నాడు. ఈ కుళ్ళు పండు వేస్ట్ చేయదు, మన చెట్టుకు కాసిందే అన్నాడు.
హ్మ్.
కుళ్ళు పండు పెట్టాడు పెళ్ళానికి, వాడు తిన్నాడు.
ఆ! ఆ!
రేపు చూడు చూస్తే ఇంకో పండు కుళ్ళింది. రోజు కుళ్ళు పండు మొత్తం కుళ్ళు పండులే తిన్నాడు నెల్లాళ్ళు వాడు.
ఆ! ఓకే.
అలాగా ఇంకొకరితో పోల్చుకున్నాం అనుకో, అంటే కుళ్ళుదనం గురించి ఏడుపు గురించి చెప్తున్నాను, ఎప్పుడూ ఇలాంటివే తినాల్సి వస్తుంది.
<chuckles>
ఇంకొకరితో పోల్చుకుంటే ఎప్పుడూ నీకు ఏడుపే, అసంతృప్తే. ఆడు బాగున్నాడు, ఆడు అనుకుంటే ఈడు బాగున్నాడు, నాకంటే ఈడు అయిపోయాడు, వాడేంటి అలా.
హ్మ్.
ఎవరు బాగుండద్దా, నువ్వే బాగుండాలా, అందరూ నాశనం అయిపోవాలి, నేను ఒక్కడనే ఉండాలి. ఏం చేసుకుంటావు నువ్వు ఒక్కడు? అప్పుడు రూపాయి నోటికి ఆకుకి తేడా ఏముంది, రెండు వేల నోటికిను ఈ ఆకుకిను.
యెస్.
సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది ఎవడు కనిపెట్టాడో కానీ అది అందులో అదే కొత్తగా క్రియేషన్ కాదు.
హ్మ్.
ఈ వేదాల సారాంశం, ఈ ప్రవచనాల్లో ఎందులోంచో మాట, అది
హ్మ్.
ఫ్రేముడిగా పెట్టాడు వాడు.
యాహ్! యాహ్!
అలాగా మనతో మనం పోల్చుకుంటే మన ఎదుగుదల బాగుంటుంది.
యెస్.
టోటల్గా ప్రతిరోజు బాగుంటుంది. నిన్నటికంటే ఈవేళ బాగుండాలనుకోండి, ఈవేళ బాగుంటుంది. ఇదే మాట రేపు కూడా అనుకున్నాం అనుకో, నిన్నటికంటే ఈవేళ బాగుండాలి, ఇంకో మెట్టు మళ్ళీ అప్పుడు నిన్నటికంటే ఈవేళ బాగుంటుంది, రోజు బాగానే ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఫస్ట్ మీ కెరీర్ మీ బ్రదర్ ఆహ్, మీకు సపోర్ట్ చేసినప్పుడు మీరు అన్నారు ఏంటి నాకున్నాడుగా ఇండస్ట్రీలో కోట ఎళ్దాము అనంటే అక్కడ అప్‌సెట్ అయ్యానన్నారు. ఏంటి ఏం జరిగిందక్కడ?
వచ్చావు.
<chuckles>
ఏం జరుగుతుంది నాటకాల ఇలాంటి ఇంటర్వ్యూలు అదే భయం. ఏదో మరి కొన్ని అన్ఫోల్డ్ స్టోరీస్ కంటే ఫోల్డ్వే బాగుంటాయి.
ఆయన ఏదైనా ఓపెన్గా చెప్పే మనిషిగా కోట గారు.
కానీ కమ్యూనికేషన్ గ్యాప్, ఇప్పుడు నేనే పని మీద వచ్చానో అతనికి తెలియదు, అతను ఎందుకు చేయలేదు నాకు తెలియదు. మేము నాటకాల నుంచి ఇద్దరం వెళ్ళాం. నేను నాటక రచయితని, నా నాటకాలు బయట వాళ్ళు కూడా వేస్తారు, మా అసోసియేషనే కాకుండా. అలాగే కోట బ్యాంకు పోటీల్లో నా నాటకాలు వేసేవాడు.
ఓకే.
నా నాటకాలు వేసినప్పుడు అప్పుడప్పుడు మేము ఆల్రెడీ ఆడేసి ఉంటాం కాబట్టి సేమ్ అదే సెట్ చేసి రావడం వాళ్ళకి. అట్లా ఒక డిజైన్ ఉంటుంది కదా ఒక నాటకానికి, దాన్ని మేము ఆల్రెడీ కొన్ని అనేక ప్రదర్శనలు ఇచ్చి ఉంటాం. అది వాళ్ళ బ్యాంక్ కాంపిటీషన్లో అతను తీసుకుని ఆడినప్పుడు ఇదే డిజైన్ అక్కడ సెట్ చేయడం, అట్లా అట్లా బాగా పరిచయస్తులు, కలిసి నాటకాలు ఆడడం. అలాగే అప్పట్లో ఇంచుమించుగా ఒకే చోట ఉండేవాళ్ళం, రెగ్యులర్గా కలుస్తూ ఉండడం, ఇంచుమించుగా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా అట్లా ఉండేవాళ్ళం. అట్లా అతను ఉన్న ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలరా సినిమా ఫీల్డ్కి నాకు ఎవరు తెలుసు అని మా బ్రదర్తో అన్నప్పుడు, ఏ మనకి ఎవరో ఉండడం ఎందుకు, మన కోట మనవాడు అన్నాడు. అక్కడ ఉంటావు నువ్వు, అతను అతని ఇంట్లో తినవు, అతను ఇంట్లో పడుకో, ఎక్కడో హోటల్లో ఏదో తీసుకున్నా రూమ్ తీసుకుని ఏదో ఉంటావు, ఊరుకో, తెలుసున్నవాడు ఓ మనిషి ఉన్నాడు అనేది ఎవరున్నారంటే చెప్తున్నాను అన్నాడు. ఉన్న వారం పది రోజులు అతన్ని కలిశాను రెగ్యులర్గా. అతను ఏదో అతని లోకంలో అతను ఉన్నాడు, మన లోకంలో మనం ఉన్నాం. మనం ఏ పని మీద వచ్చామో చెప్పడానికి మనకి సిగ్గు, ఓ వినడానికి అతనికి బిజీ, ఇది అయ్యేది కాదులే అనుకుని చెప్పలేదు. చెప్పాను కానీ అప్పట్లో ఇలా ఉండేది కాదు, ఎంత ఓపెన్గా ఎవరు పడితే వాళ్ళు రైటర్లు, ఎవరు పడితే వాళ్ళు డైరెక్టర్లు అలా ఉండేది కాదు. ఆల్రెడీ ఒక ఒక ఐదు ఆరుగురు రైటర్లు ఉంటే ఏడో వాడు రావడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళి రచన ఇదే అవకాశం అంటే చాలా కష్టం. అప్పుడు అతను చేద్దాం అనుకున్నా చేయలేని పరిస్థితి కూడా కావచ్చు, చేద్దామని అనుకుని ఉండి ఉండకపోవచ్చు, మనకు తెలియదు. అనుకుని ఉండకపోవడానికి అవకాశం లేదు, అతను రైటర్ కాదు కదా పోనీ మా ఇద్దరికి పోటీ అనుకుంటే
అవును.
ఏదో అట్లాగా అనుకున్నది జరగలేదు నా వరకు. అతని వరకు అతను ఏం తెలియని మనిషి కావచ్చు. నా నా గురించి నేను ఎందుకు వచ్చాను, ఏ ప్రయత్నాల్లో వచ్చాను, ఎవరైనా నమ్ముకుని వచ్చాను, అతనికి ఏం తెలియకపోవచ్చు.
ఓకే. హ్మ్.
నేనేం నిన్నే నమ్ముకుని వచ్చానయ్యా అని నేను చెప్పలేదు, నువ్వు ఎలాగైనా నాకు సాయం చేయాలని నేనేం అతన్ని ప్రాధేయపడలేదు. ఏదో మాట వరుసకు రోజు అతను కలిసి ఈ పని మీద వచ్చానని నేను చెప్తూ ఉండేవాడిని.
ఓకే.
అతను విని విన్నట్టు ఉండి అది చాలా కష్టం అన్నట్టుగా మనసులో ఏదో ఉండేదేమో మరి. అతను చేయలేని పరిస్థితి. ఎవరికి నన్ను ఇంట్రడ్యూస్ చేసి రైటర్ అని అంటాడు. పైగా నేను కథలు పట్టుకుని ఇండస్ట్రీకి వెళ్ళలేదు. కథలు పట్టుకుంటే అందరూ రెండు రెండు చెప్పండి అంటారు, మన పేరు వేసినా మన వాడుకున్నా ఎక్స్ప్లాయిట్ చేసినా వినడం వింటారు.
హ్మ్.
నేను డైలాగ్ రైటర్ని అంటూ వెళ్తే నీకు డైలాగ్స్ నువ్వు ఏమన్నా జంధ్యాలవనా లేకపోతే ఆచార్య ఆత్రేయవనా ముళ్ళపూడి వెంకటరమణవనా, ఎందుకు వింటారు, ఎలా వింటారు?
ఓకే. హ్మ్.
ఆ రకంగా డైలాగ్ రైటర్కి అవకాశాలు తక్కువ కొత్త కొత్త వాళ్ళకి.
ఓకే.
అప్పుడు డైరెక్టర్లకు కూడా రామ్ గోపాల్ వర్మ గారి పుణ్యం అని పట్ట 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 తర్వాత వచ్చారు. కానీ ఒక ఒక అసోసియేట్, ఒక కో డైరెక్టర్ ఏళ్ల తరబడి చేస్తున్నవాడు డైరెక్టర్ అవ్వాలంటే చాలా కష్టం ఆ పీరియడ్లో.
అవును.
మా ఈవీ గారు, కృష్ణారెడ్డి గారు, వీళ్ళు చాలామంది ఓ పాతిక మంది కొత్త డైరెక్టర్లు వచ్చారు శివ తర్వాత.
అవును. అవును.
ఒక రకంగా అది మంచి పరిణామం కదా.
పరిణామం.
ఆ ఫ్లోలో తర్వాత తర్వాత రైటర్స్, కొత్త డైరెక్టర్లు వచ్చినప్పుడు కొత్త రైటర్లు, అలా గేట్లు ఓపెన్ అయ్యాయి అందరికీ. అంతకుముందు చాలా ఇబ్బంది. అక్కడికి వెళ్తే మనం
హ్మ్.
నన్ను గోస్ట్ వర్క్ చేయమని చాలా మంది సజెస్ట్ చేశారు.
హ్మ్.
నేను ఒక నాటక రచయితను అయ్యి ఉండి, నాకు ఒక ఇమేజ్ ఉండి, ఒక ఫ్యామిలీ ఉండి, ఒక ఏదో చెయ్యాలని ఒక ధ్యేయంతో వచ్చి నేను అలాగా చేయడం నాకు ఇష్టం ఉండేది కాదు. కానీ మరి నాకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ గోస్ట్ వర్కులు చేశారు.
హ్మ్. అవును.
గోస్ట్ వర్క్ చేయడం తప్పు కాదు, అదొక శిష్యరికం లాంటిదే కదా గోస్ట్ వర్క్ అంటే. కానీ నాకెందుకో మరి నేను చెప్పాను కదా, నేను కొంచెం సున్నితత్వం, సెంటిమెంట్లు ఇవి అనుకుని నేను అలా వద్దనుకుని వెళ్ళాను. నేను
ఓకే.
ఆ ప్రాసెస్లో నేను పెద్ద పెద్ద వాళ్ళకు కూడా నేను చెయ్యనని చెప్పేయాల్సి వచ్చింది. క్రాంతికుమార్ గారు, ఇంకా ఎలా పెద్ద పెద్ద డైరెక్టర్లకి, మా ఈవీ గారికి కొన్ని సినిమాలకి నేను పేరు లేకుండా చేయాల్సి వచ్చిన పరిస్థితిలో నన్ను అలా వద్దండి, నేను రాయలేను, ఇంకొకళ్ళ పేరు మీద ఉన్నప్పుడు నేను నా డైలాగ్ పెన్ను కదలదు నాకు అని సున్నితంగా నేను చెప్పి ఇబ్బంది పడ్డాను.
ఓకే.
అయ్యో నేను నో చెప్పాల్సి వచ్చింది అట్లా.
ఓకే.